పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ ఇరువురు మొక్కచోటకే పోదము. రచయిత Sripada Subhramanya Sastri.
కథ శీర్షిక ఏ ఖడా langarandhaledu. సీతాపతిని ఎదట కూచోపెట్టుకుని ఖద్దరుని గురించి అభూత కల్పనలతో ఉపన్యాసం చేస్తూ రామచంద్రుడు సూటుకేసు సర్దుకుంటూ ఉండగా మెయిలురన్నరు వచ్చి ఒక తంతి ఇచ్చి వెళ్ళిపోయాడు. విప్పి చూడగా అందులో ఇలా ఉంది: కాంగ్రెస్సుకి నేను వస్తున్నాను. చామర్లకోటలో రేపు మెయిల్లో కలుసుకుంటాను. సుందరమ్మ. రామచంద్రుడి కళ్ళు జిగిజిగ్గా మెరిసిపోయాయి. హృదయం ఆనందముగ్ధమైపోయింది. కాకినాడ నుంచా ఏమిట్రా? సరిగా కనిపెట్టావు. ఏమిటి సంగతి? సుందరి కాంగ్రెసుకి వస్తుందిట, మెయిల్లో కలుసుకోవాలి. శబాస్, అయితే నేను వస్తాను. అదేమిటి? నేను వచ్చి తీరాలి, లేకపోతే మజా లేనేలేదు. ఎందుకోయ్? నీ పెళ్ళికోయ్. అర్థంలేని మాటలు. ఆ తంతికదే అర్థం. ఒకవేళ సుందరమ్మగారికి ఆ ఉద్దేశం అంటే కాంగ్రెస్సు వేదిక మీద పెళ్లి చేసుకోవాలనే సరదా లేకపోతే నేను కలిగిస్తాను. అంతమంది మహానాయకుల ఎదుట, మహాత్మాజీ ఎదుట త్రింశత్కోటి కంఠ కలకల నినాద భారత్ మాతాకీ జై. భారతమాత అంకతలం కంటే పెళ్లికి తగిన చోటేమిట్రా? నువ్వు చెప్పింది బాగానే ఉంది, కాని బంధువులెవరూ తల్లి కూడా దగ్గర లేకుండా పెళ్ళంటే సుందరి అంగీకరించదు. మాకేం దొంగతనమా ఏమిటి? అదా మాట. కాంగ్రెస్సు వేదిక మీద పెళ్లి చేసుకునే అదృష్టం చక్రవర్తులకైనా పడుతుందా? కాంగ్రెస్సు వేదిక అంటే యజ్ఞవేదిక కాదు, దేవేంద్ర సింహాసనం కాదు. ఆ మాటకి వస్తే శేషతల్పానికైనా అంత మహత్తు ఉంటుందా? ఎప్పటికైనా కాంగ్రెస్సే ముక్తి. అదలా ఉంచు. మన ఇళ్లల్లో జరిగే మామూలు పెళ్లిళ్లలో అయితే చదువులేక, ప్రపంచకం అంటే ఏమిటో తెలవక, కులాసా అంటే మొదలే ఎరగని స్త్రీలే వస్తారు. కాంగ్రెస్సులో అయితే వందల కొద్దీ దేశ సేవికలు, నాయకురాళ్లు, ప్రతినిధురాళ్లు, సౌందర్యమంతా అక్కడ లాస్యం చెయ్యదు. వారిలో వయస్సులోనూ విద్యలోనూ రూపంలోనూ ఆ పైని గాత్రమాధుర్యం.
Sample complete. Ready to continue?